హైదరాబాద్ బర్కత్పురాలో ఉద్రిక్తత నెలకొంది. నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ పై కేంద్ర మంత్రి Kishan Reddy ఇంటి ముట్టడికి యత్నించారు విద్యార్థి సంఘాల నేతలు. ఎన్ఎస్యుఐ నేత ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఇతర విద్యార్థి సంఘాల నేతలు ఆందోళనలో పాల్గొన్నారు. నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ పై ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఎగ్జామ్ రద్దు చేయాలని కాంగ్రెస్ నేతలు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లోని కేంద్ర మంత్రి Kishan Reddy ఇంటిని విద్యార్థి సంఘాల నాయకులు ముట్టడికి యత్నించారు. విద్యార్థులతో కలిసి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ నిరసన వ్యక్తం చేశారు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రి Kishan Reddy ని అపాయింట్మెంట్ కోరగా ఆయన నిరాకరించారు. ఈ టైంలోనే విద్యార్థి సంఘాల నేతలు Kishan Reddy ని కలవడానికి వచ్చారు. దీంతో పోలీసులకు విద్యార్థి నాయకులకు మధ్య తోపులాట జరిగింది. విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. హైదరాబాద్ బర్కత్పురాలో ఉద్రిక్తత నెలకొంది. నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ పై కేంద్ర మంత్రి Kishan Reddy ఇంటి ముట్టడికి యత్నించాయి విద్యార్థి సంఘాల నేతలు. ఎన్ఎస్యుఐ నేత ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఇతర విద్యార్థి సంఘాల నేతలు ఆందోళనలో పాల్గొన్నారు. నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ పై ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఎగ్జామ్ రద్దు చేయాలని కాంగ్రెస్ నేతలు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లోని కేంద్ర మంత్రి Kishan Reddy ఇంటిని విద్యార్థి సంఘాల నాయకులు ముట్టడి చేశారు. విద్యార్థులతో కలిసి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ నిరసన వ్యక్తం చేశారు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రి Kishan Reddy ని అపాయింట్మెంట్ కోరగా ఆయన నిరాకరించారు. ఈ టైంలోనే విద్యార్థి సంఘాల నేతలు Kishan Reddy ని కలవడానికి వచ్చారు. దీంతో పోలీసులకు విద్యార్థి నాయకులకు మధ్య తోపులాట జరిగింది. విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు.
Kishan Reddy down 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 down. Kishan Reddy down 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 down. Kishan Reddy down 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 down.